ప్రముఖ నటి సురేఖ వాణి కూతురు సుప్రిత తొలి హర్రర్ సినిమాతో ప్రేక్షకుల ముందుకు రానుంది. శివ కంఠమనేని, ఎస్తేర్, ధన్య బాలకృష్ణతో కలిసి ఆమె నటిస్తున్న ఈ చిత్రం అమరావతికి ఆహ్వానం. సీనియర్ నటి సురేఖ వాణి కూతురు సుప్రిత హీరోయిన్గా బిజీ అవుతుంది. మొన్న బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేసి తప్పు చేశానని సారీ చెప్పి వార్తల్లో నిలిచింది. అంతకు ముందు అమ్మ సురేఖ వాణితో కలిసి విదేశాల్లో రచ్చ చేసింది. ఆయా ఫోటోలను పంచుకుంటూ నెటిజన్లని అలరించింది. అయితే ఇప్పుడు సినిమా కెరీర్పై ఫోకస్ పెట్టింది. ఇప్పటికే అమర్ దీప్తో కలిసి ఓ మూవీలో నటిస్తుంది. దీంతోపాటు ఇప్పుడు మరో సినిమా చేస్తుంది. శివ కంఠమనేని హీరోగా ఎస్తేర్, ధన్య బాలకృష్ణలతో కలిసి సుప్రిత ఓ హర్రర్ మూవీ చేస్తుంది. ప్రస్తుతం హర్రర్ సినిమాల ట్రెండ్ నడుస్తోంది. మంచి కథాబలంతో తెరకెక్కిన హర్రర్, థ్రిల్లర్ చిత్రాలకు థియేటర్స్లోనే కాకుండా ఓటీటీల్లోనూ మంచి డిమాండ్ ఉంది. ఆ కోవలోనే ఉత్కంఠభరితమైన కథ, కథనంతో తెరకెక్కుతోన్న హారర్ థ్రిల్లర్ అమరావతికి ఆహ్వానం. ఈ మూవీలో సీనియర్ నటులు అశోక్ కుమార్, భద్రం, జెమిని సురేష్, నాగేంద్ర ప్రసాద్ కీలకపాత్రలు పోషించారు. టాలెంటెడ్ డైరెక్టర్ జీవీకే ఈ మూవీని తెరకెక్కిస్తున్నారు. లైట్ హౌస్ సినీ మ్యాజిక్ బేనర్పై కెఎస్ శంకర్రావు, are Venkateswararao ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు. ఇటీవల విడుదలైన టైటిల్, ఫస్ట్ లుక్ పోస్టర్కి మంచి రెస్పాన్స్ వచ్చింది. ఇప్పటికే ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో షూటింగ్ పూర్తి చేసుకున్న చిత్ర యూనిట్ తాజాగా మధ్యప్రదేశ్ షెడ్యూల్ కంప్లీట్ చేశారు. మధ్యప్రదేశ్ చింద్వార జిల్లాలోని తామ్య హిల్స్, పాతాళ్ కోట్, బిజోరి, చిమ్తీపూర్ వంటి పలు అందమైన లొకేషన్స్లో దాదాపు 20 రోజుల పాటు చిత్రీకరణ జరిపారు. ఈ సందర్భంగా హీరో శివ కంఠమనేని మాట్లాడుతూ, అమరావతికి ఆహ్వానం టైటిల్కి మంచి రెస్పాన్స్ వచ్చింది. ప్రజెంట్ ట్రెండ్ని దృష్టిలో పెట్టుకుని దర్శకుడు జీవీకే ఒక మంచి హారర్ థ్రిల్లర్గా ఈ చిత్రాన్ని తెరకెక్కిస్తున్నారు. టెక్నికల్గా కూడా ఈ సినిమా చాలా బాగుంటుంది. ఇప్పటికే ఆంధ్రప్రదేశ్, తెలంగాణలోని పలు లొకేషన్స్లో షూటింగ్ పూర్తి అయింది. తాజాగా మధ్యప్రదేశ్లో చిత్రీకరణ పూర్తి చేశాం. అవుట్పుట్ చాలా బాగా వచ్చింది అని అన్నారు దర్శకుడు జీవీకే మాట్లాడుతూ, సరికొత్త హారర్ థ్రిల్లర్ కథాంశంతో వస్తోన్న చిత్రం అమరావతికి ఆహ్వానం. వీఎఫ్ఎక్స్కి కూడా మంచి ప్రాధాన్యత ఉంటుంది. జె ప్రభాకర్ రెడ్డి గారి visuals, Hanuman fame Saibabu Talari editing ఈ సినిమాకు ప్లస్ అవుతాయి. పద్మనాభ్ భరద్వాజ్ గారి సంగీతం, బాక్ గ్రౌండ్ స్కోర్ హారర్ ఎలిమెంట్ని క్యారీ చేస్తుంది అని చెప్పారు.
చిత్ర నిర్మాతలు మాట్లాడుతూ, మధ్యప్రదేశ్ షెడ్యూల్లో మాకు పూర్తి సహకారం అందించిన శ్రీ సీలంధర్ గారికి, శ్రీ అజయ్ పాండే గారికి, శ్రీ ఎజి కుమార్ గారికి మా ప్రత్యేక ధన్యవాదాలు అన్నారు. ఐతగోని రాజు 2020 నుంచి ఏషియానెట్ తెలుగులో వర్క్ చేస్తున్నారు. ఆయనకు టీవీ, ప్రింట్, డిజిటల్ జర్నలిజంలో 13 ఏళ్ల అనుభవం ఉంది. ప్రధానంగా news, cinema journalism, entertainment రంగంలో ప్రముఖ సంస్థల్లో వర్క్ చేశారు. ప్రపంచ సినిమాని షో పేరుతో రాసిన ప్రత్యేక కథనాలు విశేష గుర్తింపుని తెచ్చిపెట్టాయి. ప్రస్తుతం ఏషియానెట్ తెలుగులో ఎంటర్టైన్మెంట్ టీమ్ని లీడ్ చేస్తున్నారు. సబ్ ఎడిటర్గానే రిపోర్టర్గా సినిమా ఫీల్డ్ అనుభవం ఉంది. ఎంటర్టైన్మెంట్ విభాగంలో సినిమా, టీవీ, ఓటీటీకి సంబంధించి ఆసక్తికర కథనాలను, సినీ ఇండస్ట్రీలోని విషయాలను, సినిమా రివ్యూలు, విశ్లేషణాత్మక కథనాలు రాయడంలో మంచి పట్టు ఉంది. క్వాలిటీ కంటెంట్ని అందిస్తూ, క్వాలిటీ జర్నలిజాన్ని ముందుకు తీసుకెళ్లడంలో తనవంతు కృషి చేస్తున్నారు. సుప్రిత తన నటనతో ప్రేక్షకులను అలరించడానికి సిద్ధంగా ఉంది. అమరావతికి ఆహ్వానం చిత్రం త్వరలోనే ప్రేక్షకుల ముందుకు రానుంది.